హాయ్ అండి, నమస్తే. వీడియో చేయట్లేదు కుకింగ్ ఛానల్ అనుకుంటున్నారు కదా, కొంచెం పర్సనల్ పని ఉండి కొంచెం బ్రేక్ వేసానండి. అలాగే ఇప్పుడు పిల్లలకి ఎంతో హెల్దీగా ఉండే వెజిటేబుల్స్ అండి, ఆకుకూరలు, పాలకూర, మెంతాకు, క్యారెట్ చేశానండి. పలావ్ చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రాసెస్లోకి వెళ్దాం రండి.
ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. పలావ్ ఆకుకూరలు పలావ్ అండి, నేను పెట్టిన పేరండి ఇది, చాలా బాగుంది. అయితే ఇంకా ఆకుకూరలు కనవై కూడా వేసుకోవచ్చు. పిల్లలు తినమన్నా తినరు కదండి ఆకుకూరలు, క్యారెట్ వరగా డైలీ పెట్టినా తినరు కదా, అందుకే ఈ విధంగా చేయండి. ఆకుకూరలు శుభ్రంగా ఇదిగోండి, ఇది పాలకూర శుభ్రంగా ఇలాగా కడిగేసుకుని నీట్గా కట్ చేసేసుకున్నాక కడిగేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకోవాలండి ఆకులు. ఇలాగే మెంతాకు కూడా శుభ్రంగా చేసేసి, ఇది ఎక్కువ వేసుకోకూడదండి, ఒక గుప్పుడు అయితే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా ఈ గుప్పుడు, ఏం లేకపోతే చేదు వస్తుందండి. అలాగే క్యారెట్ ఒక పావు కేజీ క్యారెట్ అండి, చెక్కేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇవి తురిమేయాలి, తురిమేక చూపిస్తానండి, ఓకేనండి. అండి వాటర్లో అయితే ఇలాగా నేను అర కేజీ రైస్ తీసుకున్నానండి. ఒక్కొక్క కట్ట పాలకూరకి, 2 కట్టల పాలకూరకి ఒక అర కేజీ రైస్ 4 సార్లు కడిగేసి వాటర్ వేసేసి ఉంచానండి. అలాగే క్యారెట్ పావు కేజీ కదండి, పావు కేజీ కూడా తురిమేసుకున్నాను. శుభ్రంగా కడిగేసి తరిగేసి పెట్టుకోవాలండి ఆకుకూరలు, క్యారెట్ కూడా. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా అండి, ఎక్కువైతే కాదు. అలాగే కరివేపాకు, ఇవండి కావాల్సినవి. ఆయిల్, ఉప్పు వేసుకోవాలి కదండి, బిర్యానీ మసాలా సరుకులు కూడా. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దాం రండి. వెడల్పాటి బాణీ గ్యాస్ మీద పెట్టుకునండి. ఒక 4 స్పూన్లు నెయ్యి వేసానండి. మీరు కావాలనుకుంటే ఒక 2 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్న ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా నేను నెయ్యితో ఎక్కువతోనే వంటలు చేస్తానండి ఎక్కువ శాతం. ఇదిగోండి పలావ్ దినుసులు అన్నీ కూడా, స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలండి. ఈ నెయ్యిలో వేసేసుకున్నాక ఇవి కొంచెం వేగాలండి, బాగా వేగుతాయి. ఈలోపు మనం అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా ఇప్పుడు 1 by 1 అన్నీ కూడా వేసుకోవాలండి. వేగిన తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, పుదీనా వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడే అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకోవాలండి సరిపడా. ఇదిగోండి ఒక స్పూను, అలాగే 2 స్పూన్లు ఫుల్ స్పూన్ వేసేసుకుంటే సరిపోద్దండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. బాగా వేపుకోవాలండి ఇవన్నీ కూడా. ఇప్పుడు కొంచెం వేగింది కదండి అల్లం వెల్లుల్లిపాయ. వీటిల్లో ఫస్ట్ మెంతాకు వేసుకుందామండి. ఇప్పుడు ఈ పాలకూర కూడా వేసేసుకుందాం అండి. 2 కట్టలండి పాలకూర అయితే. మనకి ఆకుకూరలు తినాలి కదండి, కంటికి కూడా మంచిది. పిల్లలు ఎలాగా తినరు కాబట్టి ఇలా పలవలాగా తాలింపు పెట్టేసుకోవచ్చండి. ఇది పచ్చివాసన పోయే వరకు కూడా మంచిగా ఇలా వేపుకోవాలి. ఎందుకంటే ఇది పచ్చివాసన ఆకుకూర కదండి, మెంతాకు కొంచెం చేదు స్మెల్ అరగా వస్తుంది. బాగా వేగితే స్మెల్ రాదండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇది కొంచెం బాగా మగ్గనిద్దాం. ఇలా వేగింది కదండి, ఇప్పుడు క్యారెట్ కూడా వేసేసుకుందాం. ఇది కూడా బాగా మగ్గుతుందండి. మగ్గనిద్దామండి మూత పెట్టి. ఇప్పుడు బాగా వేగిందండి. బిర్యానీ మసాలా వేయాలండి దీంట్లో. బాగా వేగిపోయింది కదండి, చక్కగా మగ్గిపోయినాయి శుభ్రంగా. క్యారెట్, పాలకూర, మెంతాకు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు రైస్ వేద్దామండి దీంట్లో. రైస్ వేసుకుంటే రైస్ కూడా దీంట్లో మగ్గితే ఏమవుద్దంటే అండి, ఫ్లేవర్ అరగా బాగా పడుతుందండి రైస్కి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇవాళ అయితే నేను చిల్డ్రన్స్ డే స్పెషల్గా చేస్తున్నానండి.
ఇది మొన్న చిల్డ్రన్స్ డే రోజు చేశానండి, పెట్టడానికి టైం కుదరక నేను వీడియో లేట్ అయింది, సారీ. చిల్డ్రన్స్ డేకి మా పిల్లలకి స్పెషల్గా చేశాను. చాలా టేస్ట్ సూపర్ ఉందన్నారండి. ఇంటికి వచ్చిన తర్వాత చెప్పారు చాలా బాగుందన్నారు. వాళ్ళ స్కూల్లో ప్రోగ్రాంలు వీడియో తీయడంలో లేట్ అయిపోయిందండి, అందుకే వీడియోలు
రైస్ దీంట్లో వేయడం వల్ల మనకి బాగా ఫ్లేవర్గా బాగా మంచిగా పట్టి చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా.
అంటే మనం ఎలాగో ఆకుకూరలు తినమన్నా తినరు కదండి. క్యారెట్ కంటికి మంచిది, పాలకూర ఆకుకూరలు కూడా హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మనం పిల్లలు తినమన్నా తినరు కదా. అయితే గుడ్ చప్పుడు కాకుండా టక్కనే
మా పిల్లలైతే ఆకుకూరలు తినడానికి చాలా గోల పెట్టేస్తారండి. ఆకుకూరలు అయితే వద్దు, కాయగూరలే కావాలంటారండి. మా వారేమో ఆకుకూరలు తినాలి, హెల్త్కి మంచిది అంటారు. అందుకే ఇద్దరికి కలిపి కంబైన్డ్గా ఆకుకూరలు పలావ్ చేశానండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు కూడా సూపర్ ఉందని చెప్పి అన్నారండి. మళ్ళీ మళ్ళీ కావాలని అడిగారు. సరే అలాగే చేస్తాను, కానీ మీరు ఆకుకూరలు ఎప్పుడు కూడా హెల్త్కి చాలా మంచిది, ఎప్పుడు కూడా వద్దనకూడదని చెప్పేసి నేను అన్నానండి.
ఇదిగోండి, ఇలా మంచిగా మనకి రైస్ కూడా బాగా పట్టింది కాబట్టి ఇప్పుడు ఒక ఏపు వేగిందండి, ఒక 5 నిమిషాలు. ఇప్పుడు చక్కగా మనం దీంట్లో రైస్ సరిపడా వేసేసుకోవచ్చండి. నేను అర కేజీ రైస్ తీసుకున్నాను కదండి. తవుడికి తవుడు పోసి తవుడో సగానికి వంతుకు వంతున్నర వేయాలండి, అంతే. చాలా బాగుంటుందండి ఇది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా మీరు కూడా. ఇప్పుడు సాల్ట్ వేస్తానండి, సరిపోతుంది. పిల్లలు ఆకుకూర తినమంటే పప్పులో వేసినా తినరు కదండి. ఇలా అయితే చాలా టేస్టీగా హెల్దీగా కూడా మనకి పెట్టినట్టు కూడా పిల్లలకి చాలా ఇదిగా అనిపిస్తుంది కదా. పిల్లలు తింటే అదొక తృప్తి కదండి తల్లికి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్పు అయితే మీరు చూసుకోండి, నాకు అంచనా నాకు తెలిసిపోద్దండి డైలీ వంట మూల. ఉప్పు సరిపడినంత వేసుకోవాలండి అంతే. సిమ్లో పెట్టేసి సమానమైన మంట మీద ఉడికనివ్వాలండి అంతే. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. మనకి వెజిటేబుల్ పలావ్ అంటే ఆకుకూరలు పలావ్ పేరు బాగుంది కదండి. క్యారెట్, పాలకూర, మెంతాకు అన్నీ వేసిన వెజిటేబుల్ ఆకుకూరలు పలావ్. 2 ఆకులు వేసాను క్యారెట్, కానీ హెల్తీ ఫుడ్ కదండి, అందుకే చెప్తున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు సాల్టర్గా వేస్తాం కదండి, సమానమైన మంట మీద పెట్టేసి మూత పెట్టేసి మగ్గనిద్దామండి. గమ్మున అయిపోద్ది, ఒక పావు గంటలో అయిపోద్దండి రెసిపీ. ఓకేనండి, రెడీ అయ్యాక చూపిస్తాను. బా సూపర్ ఎమ్మి ఎమ్మి, చూసారా ఎంత బాగుందో. స్మెల్కే కడుపు నిండిపోతుందండి, అంత బాగుంది. మంచి స్మెల్, పాలకూర, క్యారెట్, వాటర్ కూడా మనకు కరెక్ట్గా సరిపోయినాయి చూసారా. ఇంకొంచెం మగ్గాలి, ఈలోపు మగ్గిద్దాం. కొత్తిమీర లేదండి, కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాసేపు మగ్గనిద్దాం.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. కొత్త వారు అందరికీ కూడా thank you చెప్తున్నాను. అలాగే పాత వారు కూడా మా ఛానల్ లైక్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.
చూడండి, ప్రాసెస్ చాలా బాగా ఈజీగా చేసేసుకోవచ్చండి. మా పిల్లల లంచ్ బాక్స్ కూడా పెట్టేశానండి. మా వారు కూడా టేస్ట్ చేశారు, చాలా బాగుందన్నారండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఆకుకూరలు పిల్లలు ఎలాగ తినరు కాబట్టి ఆకుకూర వేసామన్నది పిల్లలకి తెలియదండి, అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.